తెలుగు యూట్యూబర్ అన్వేష్ కోసం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా చర్చ నడుస్తూనే ఉంది. మహిళల డ్రెస్సింగ్ పై మాట్లాడుతూ హిందూ దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో అన్వేష్ విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటికే అతడిపై పోలీసులకు ఫిర్యాదులు అందగా హైదరాబాద్ పంజాగుట్ట పోలీసులు చర్యలు ప్రారంభించారట. అదే సమయంలో తాజాగా అన్వేష్ ఓ వీడియోలో చేసిన కమెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారి మళ్లీ తీవ్ర దుమారాన్ని రేపాయి. తనను డిస్టర్బ్ చేస్తున్నారని, వారందరికీ ఏడాదిలో అష్ట దరిద్రాలు పట్టుకుంటాయని శాపం పెట్టాడు. అంతేకాదు, తన నాలుక మీద మచ్చలు ఉన్నాయని, ఏది అంటే అది జరుగుతుందని అన్నారు. తాను ఇప్పటి వరకు ఎవరిని మోసం చేయలేదని అన్వేష్ తెలిపాడు. ప్రపంచ యాత్రికుడిగా అన్ని దేశాలు తిరగడానికి తనకు పంచభూతాలు సహకరిస్తున్నాయని చెప్పాడు. దేవుడే డబ్బులిస్తున్నాడని చెప్పుకొచ్చాడు. సబ్స్క్రైబర్స్ విషయంలో కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇష్టముంటే వీడియోస్ చూస్తారని, లేదంటే చూడరని వ్యాఖ్యానించాడు. తానెప్పుడు ఎవరిని వీడియోస్ చూడమని రిక్వెస్ట్ చేయలేదని అన్నాడు. పోలీస్ కేసు విషయంలో చట్టపరంగా న్యాయపరంగా ముందుకెళ్తానని అన్వేష్ తెలిపాడు. విచారణలో భాగంగా పోలీసులు ఏం అడిగినా కూడా స్పష్టంగా సమాధానం చెబుతానని అన్నాడు. తానెప్పటికీ కూడా భారతీయుడేనని, ప్రస్తుతం ఫారెన్ లో ఉన్నానని చెప్పుకొచ్చాడు. ఇక చిన్నప్పటి నుంచి కూడా తాను వినాయకుడి గురించి, భగవద్గీత గురించి ఎన్నో విషయాలు చెప్పానని అన్నాడు. అయితే తన వ్యాఖ్యలను వక్రీకరించారని ఆరోపించారు. శారీలు కట్టుకున్న అరవై వేల మందిపై అత్యాచారం చేశారని తాను అన్నానని, కానీ సీతమ్మ తల్లి కోసం ఏదో అన్నానని వైరల్ చేశారని అన్వేష్ వ్యాఖ్యానించారు. అయితే అన్వేష్ కు సబ్స్క్రైబర్స్ బాగా తగ్గుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అనుచిత వ్యాఖ్యలు చేశాక పెద్ద ఎత్తున నెటిజన్లు అన్సబ్స్క్రైబ్ చేశారు. కానీ తాను ఫాలోవర్స్ కావాలని ఎప్పుడూ అనుకోలేదని అన్నాడు. ప్రమోషన్స్ చేసే వాళ్లకు వారు అవసరమని, తనకు మాత్రం కాదు అంటూ ఫాలోవర్స్ ను లైట్ తీసుకుని కమెంట్స్ చేశారు. జుగుప్సాకర వ్యాఖ్యలు చేయడంతో అందరూ మండిపడుతూ ఉంటే తనను మాత్రం డిస్టర్బ్ చేస్తున్నారని అన్వేష్ అన్నాడు. అంతేకాదు, ఏకంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అష్ట దరిద్రాలు పట్టుకుంటాయని శాపాలు పెట్టాడు. తనకు నాలుక మీద మచ్చలు ఉన్నాయని, అలా ఉంటే ఏమనుకుంటే అది జరుగుతుందని శపించాడు. ప్రస్తుతం అన్వేష్ కమెంట్స్ వైరల్ గా మారగా నెటిజన్లు మళ్లీ అతడిపై ఫైర్ అవుతూ ఉన్నారు.